నెల్లూరు స్వర్ణాల చెరువులో మీనోత్సవం కార్యక్రమంలో భాగంగా ఎనిమిది లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విడుదల చేశారు. కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, స్థానిక corporator Kuvakollu Vijayalakshmi, division incharge Paluru Nageswararao, T D P నాయకులు బాబ్జీ, ఉజ్జూరు సురేష్, ఈశ్వర్, కొండిశెట్టి సతీష్, తంజావూరు వేణు, వీరాచారి కమలాకర్, రాధాకృష్ణ, కదమూరు వెంకటేశ్వర్లు, అద్దంకి కృష్ణ, శ్రీనివాసులు, శేఖర్, రాపూర్ విజయలక్ష్మి, స్వప్న, గౌషియా, గఫూర్, మస్తానయ్య, సుధాకర్, బాలాజీ, శివ, మధు యాదవ్, ఫిరోజ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
అక్కడే కొంచెం లోపలికి ఉండండి.
మీరు ఆగండి, అటు బాతి మురికి.
నాకు దగ్గర రండి, దగ్గర రండి.
నెల్లూరు చెరువులో మూడు లక్షల చేప పిల్లలు వదిలే కార్యక్రమం గత వారం క్రితం ఐదు లక్షల పిల్లల్ని వదలటం జరిగింది. మొత్తం ఎనిమిది లక్షల చేప పిల్లల్ని ఈ యొక్క నెల్లూరు చెరువులో వదలటం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అంతా ఆహ్వానించిన దానికి మత్స్యశాఖ, అదేవిధంగా ప్రియమిత్రుడు పోలిశెట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.